హోంగార్డుల దినోత్సవం సందర్భంగా నిన్న రాష్ట్ర ప్రభుత్వం ఏదో హోంగార్డులను ఉద్ధరిస్తుంది అనుకున్నాం, వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపుతుంది అనుకున్నాం. కానీ వాళ్ళ చెప్పుకం ఎట్లుందంటే డెబ్బై తొమ్మిది రూపాయలు పెంచి డెబ్బై తొమ్మిది రూపాయలు పెంచి వాళ్ళు ఏం చెప్తారంటే తొమ్మిది వందల ఇరవై ఒక్క రూపాయ పర్ డే మేము ఇచ్చినాము, వాళ్ళు డెబ్బై తొమ్మిది రూపాయలు యాడ్ చేసి హోంగార్డులకు వెయ్యి రూపాయల జీతం పెంపు. సో ఎంత ఎంత లాజిక్. ఎందుకంటే ఏదో కంపెనీ నైంటీ నైన్ పాయింట్ తొంభై తొమ్మిది రూపాయలు అని చెప్పి ఇస్తారు కూడా, అట్లా ఒక రూపాయి మినహాయింపు ఇచ్చినాం అన్నట్లు. రివర్స్లో డెబ్బై తొమ్మిది రూపాయలు ఇచ్చేది ఇచ్చిందని చెప్పకుండా వెయ్యి రూపాయలు పెంపు అని చెప్పిండ్రు. మేము అధికారంలో ఉన్నప్పుడే ఆటో డ్రైవర్లకు, లారీ డ్రైవర్లకు, జర్నలిస్టులతో సహా హోంగార్డులో కూడా ప్రమాదవశాత్తు చనిపోతే వాళ్ళకు ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ఇస్తామని చెప్పినాం. దాన్ని ఇప్పుడు ప్రకటించుకుంటున్నాం, ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి. ఇక పరేడ్ అలవెన్స్ వంద రూపాయల నుంచి రెండు వందలు అని చెప్పి పెట్రోల్ కూడా సరిపోవు. ఒక్కటి హోంగార్డ్ మిత్రులు కానీ ఉద్యోగస్తులు కానీ, తెలంగాణ మేము రాకముందు తొమ్మిది వేల రూపాయలు ఉండే హోంగార్డ్స్. తొమ్మిది వేల రూపాయలు ఉన్నటువంటి హోంగార్డ్స్ ఇండ్లలో పనిచేయించేది, పొలాల కాడ పనిచేయించేది, అధికారులు బట్టలు ఉతికించేది, వెట్టి చాకరీ చేయించేది. మేమే నిలదీసి మా హోంగార్డులు డిగ్రీ పీజీ చదివినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో ఈ పని చేయిస్తారు ఏమనుకుంటారని బెదిరించి గట్టిగా మాట్లాడి ఆఫీసర్లను ఒప్పించి తొమ్మిది వేల రూపాయలు ఉన్నటువంటి జీతభత్యాలను పన్నెండు వేలు చేసినాం. పన్నెండు వేల రూపాయలు ఉన్నటువంటిది రెండు వేల పదిహేడులో ముఖ్యమంత్రి గారి సమక్షంలో మీటింగ్ పెట్టించి రెండు వేల మంది హోంగార్డులను రప్పించి పన్నెండు వేలను ఇమ్మీడియట్గా పద్దెనిమిది వేల రూపాయలు చేసినాం. పద్దెనిమిది వేల రూపాయలు చేసిన వెంటనే మళ్ళీ రెండు వేల సంవత్సరంలో కూడా మళ్ళీ ఒక మీటింగ్ పెట్టించినాం. మీటింగ్ పెట్టించి ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల నుంచి ప్రతి సంవత్సరం ఒక్క థౌజండ్ రూపీస్ మీకు ఇంక్రిమెంట్ ఇస్తామని చెప్పి ప్రకటించినాం. ప్రకటించిన తర్వాత ట్వంటీ ట్వంటీ వన్ సంవత్సరంలో అప్పటికి ఇరవై ఒక వేలు వచ్చింది జీతం వాళ్ళకు. దాన్ని కొత్త పిఆర్సీ వస్తే హోంగార్డులు కూడా ఆలోచన చేయండి, ఎవ్రీ మంత్ ఎవ్రీ ఇయర్ మీకు వెయ్యి రూపాయలు యాడ్ చేయాలన్నా పిఆర్సీ అమలు చేయాలన్నా అని చెప్పి వాళ్ళతో మాట్లాడి థర్టీ పర్సెంట్ పిఆర్సీ ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా ముప్పై శాతం పిఆర్సీని కూడా హోంగార్డులకు అమలయ్యేటట్టు చేస్తాం.
మూడేళ్ల తర్వాత నాలుగు.
మరి ట్రాఫిక్ హోంగార్డులు అంటే పోలీసులతో సమానంగా గ్రౌండ్స్లో పనిచేసిండ్రు, ట్రాఫిక్లో పనిచేసిండ్రు, సెక్షన్ రైటర్గా పనిచేసిండ్రు, డ్రైవర్గా పనిచేసిండ్రు, పోలీసులతో సమానంగా రిస్క్ పనులు మొత్తం చేసిండ్రు. చాలామంది అడవులలో పోయి నక్సలైట్లతో చనిపోయినరు, మందు పాత్రలో చనిపోయినరు. కానీ ఎవరు పట్టించుకోలే, వాళ్ళ జీవితాలు బాగా చేయాలి ఎవరు ఆలోచన చేయలే. మేం ఎందుకంటే నేను హోంగార్డుల అధ్యక్షునిగా ఉంటేప్పుడు ఈ గవర్నమెంట్ పోయిన తర్వాత నేను అధ్యక్షునిగా ఉంటే నా మీద మళ్ళీ ఈ గవర్నమెంట్ మీద కోపం మీ మీద తీస్తారు బాబు, నేను పక్కా జరిగితే ఎవరైనా పెట్టుకోండి, లేకపోతే కామ్గా ఉండండి, మళ్ళీ అధికారంలో వచ్చిన తర్వాత మళ్ళీ మేము వస్తాం, అధికారంలో వచ్చిన తర్వాత మళ్ళీ మేమే ఉంటాం మీకు, తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే అండగా ఉన్నామో ఆ సంఘాలకు మేమే ఉంటాం, ఏం భయపడకండి, మీరు పని చేసుకోండి అని చెప్పినాం. ట్రాఫిక్ పోలీసులకు కూడా థర్టీ పర్సెంట్ రిస్క్ అలవెన్స్ ఇప్పించినాం. పది సంవత్సరాల క్రితం తొమ్మిది వేల జీతభత్యాలు ఉన్నటువంటి హోంగార్డుల జీతాలు అదే ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో పనిచేసే హోంగార్డులకు ముప్పై ఆరు ముప్పై ఐదు వేల జీతమైంది. ముప్పై ఐదు వేల రూపాయలు. తొమ్మిది వేలు ఎక్కడా, ముప్పై ఐదు వేలు ఎక్కడా, అంటే ఎంత ఎంత వ్యత్యాసం చెప్పండి. తొమ్మిది వేలున్న జీతాలను ముప్పై ఐదు వేలు వచ్చినాయి. వాళ్ళకు గౌరవంగా పోలీసులతో సమానంగా డ్రెస్ అలవెన్స్ కూడా ఇచ్చినాం మేము. ముఖ్యంగా ఉమెన్ హోంగార్డులు అయితే వాళ్ళు రాకపోతే జీతాలు రాకుంటుండే, ప్రెగ్నెన్సీ ఉమెన్ డెలివరీకి పోతే వాళ్ళ జీతాలు రాకుండే. మేము స్పెషల్ జీవో ఇచ్చి మూడు నెలల సెలవులు జీతభత్యాలతో కూడిన సెలవులు ఉమెన్ పిఎస్ మన హోంగార్డులకు ఇచ్చినాం. ఒకవేళ భార్య డెలివరీ అయితే భర్తకు కూడా పదిహేను రోజులు సెలవు ఇచ్చినాం హోంగార్డులకు. వాళ్ళని పర్మనెంట్ చేయాలని చెప్పి ఒక కమిటీ వేసినాం. Rajiv Trivedi committee special police assistants అని చెప్పి రూల్స్ ఫ్రేమ్ చేసింది. మరి అందులోనే ఒక సేమ్ ఈక్వల్ క్యాడర్ అయిన రాజీవ్ త్రివేది గారు ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉండి ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉండి హోంగార్డులు చాలా మంచి పని చేస్తారు, ఒక ఉద్యోగ భద్రత ఇవ్వాలా, వెల్ క్వాలిఫైడ్ ఉన్నారని చెప్పి ఈ దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా మొదలు మేమే చేయాలని చెప్పి ఒక కమిటీ స్పెషల్ పోలీస్ అసిస్టెంట్ అని పేరు పెట్టి తయారు చేసినాం. మరి రాజీవ్ త్రివేది గారు తయారు చేస్తే ఇంకో ఆయన పోలీస్ డిపార్ట్మెంట్లో ఇంకో ఆఫీసర్ ఏం చేసిండంటే కాళ్ళ కింద కట్టెపెట్టి అవి పర్మనెంట్ కాకుండా తప్పుదో పట్టించి ఫైల్ నానుస్తూ నానుస్తూ ముందుకు తీసుకొచ్చిండు. మరి అది ఆ పెండింగ్లో ఉంది. మేమేమనుకున్నామంటే ఈ ప్రభుత్వం హోంగార్డులకు శుభవార్త చెప్తుంటే ఒక మాజీ అధ్యక్షునిగా వాళ్ళ వెల్ఫేర్ చూసిన వ్యక్తిగా తెలంగాణ ఉద్యమంలో వాళ్ళను కూడా పాల్గొన్నటువంటి ఉద్యమకారులు చూసి స్పెషల్ పోలీస్ అసిస్టెంట్లు అనేటివి వాళ్ళకి ఇస్తారేమో ఆర్డర్స్ అనుకున్నాం, వాళ్ళు పర్మనెంట్ చేస్తారేమో అనుకున్నాం. రవీందర్ అనే ఒక హోంగార్డ్ చనిపోతే ఇదే మీ పెద్దలు ఇప్పుడు ఈనాటి ముఖ్యమంత్రి గారు కూడా గాంధీ హాస్పిటల్కి వెళ్ళి మేము అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లో హోంగార్డులను పర్మనెంట్ చేస్తామని చెప్పారు.
మరి గాంధీ హాస్పిటల్ దగ్గర పర్మనెంట్ చేస్తామని చెప్పినటువంటి మాట ఎక్కడ పోయింది? చాలామంది మా హోంగార్డులు నిజంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మూడు నెలలే చేస్తామంటారు కదా, మూడు నెలలనే మీరు పర్మనెంట్ అవుతారేమో అని చెప్పి ఆశతో కొంతమంది హోంగార్డు కుటుంబాలు మీకు ఓట్లు వేసిండ్రు. మరి గాంధీ హాస్పిటల్లో మీరు మాట్లాడిన మాట తప్పి వాళ్ళని పర్మనెంట్ చేయకుండా డెబ్బై తొమ్మిది రూపాయలు పెంచి వెయ్యి రూపాయలు చేసినామంటే అదేం అర్థమో అదేం లాజిక్ మాకు అర్థం కాలే. చనిపోయినటువంటి వాళ్లకు కారుణ్య నియామకాలు ఉన్నాయి, అవి మొత్తం ఆర్డర్స్ ఇస్తామనుకున్నాం, ఇవ్వలే. అసెంబ్లీలో చాలామంది మీ అధికారంలోకి వస్తే చిన్న చిన్న కారణాల వల్ల ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో ఉద్యోగాలను తొలగించినటువంటి హోంగార్డులను పదిహేను వందలు పద్నాలుగు వందలు వందలు అందరినీ మేము వెంటనే తీసుకుంటామన్నారు. మరి ఆ కుటుంబాలు కూడా మీకు ఓటేస్తే మరి అవన్నీ ఏమైనాయి? ఉట్టి మాటలేనా? ఈరోజు నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, ఆ రోజు మేము గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఆనాటి principal secretary special police assistants అని వీళ్ళని పర్మనెంట్ చేయాలని చెప్పినటువంటి ఫైల్ చేసి వాళ్ళని వెంటనే పర్మనెంట్ ఆర్డర్స్ ఇవ్వాలి. గాంధీ హాస్పిటల్ దగ్గర మీరు ప్రమాణం చేసినటువంటి మాటను గుర్తుపెట్టుకొని వెంటనే వాళ్ళకు పర్మనెంట్ అయ్యేటట్లు హోంగార్డులకు పర్మనెంట్ ఉద్యోగాలు ఇవ్వాలి. రోస్టర్ సరిపోకపోతే కూర్చునే పెట్టండి. ఒకవేళ రోస్టర్లో సరైనటువంటి సూటబుల్ క్యాండిడేట్స్ లేకపోతే తర్వాత మీరు చాలా వేకెన్సీస్ కూడా ఉన్నాయి, తీసుకోవచ్చు, ఇలా ఒక వీళ్ళని వాడుకోవచ్చు, చేయండి. చనిపోయినటువంటి హోంగార్డుకు పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వండి. రిటైర్డ్ అయినటువంటి హోంగార్డుకు పది లక్షల రూపాయలు ఇవ్వండి. ముప్పై ఐదు నలభై సంవత్సరాలు పనిచేసి వాళ్ళు ఎట్లా బతకాల? ఆయన చెమట రక్తం మొత్తం గవర్నమెంట్లు దారం చేసి ప్రజలు దారబోసి ప్రభుత్వంలో పనిచేసి మరి ఉట్టి చేతులతో ఏం ఏం తిని బతుకుతాడు ఆ రోజు? ఇలా మీరు ఆరోగ్యశ్రీలు కలుపుతామంటారు, అది కాదు. పోలీసు ఉద్యోగులకు పోలీసు అధికారులకు ఏ ఏ రకమైనటువంటి భద్రత ఉందో ఆరోగ్య భద్రత హోంగార్డులకు కూడా ఇవ్వాలా. స్పెషల్ పోలీస్ అసిస్టెంట్లుగా నియామకాల వాళ్ళకు ఆర్డర్స్ ఇవ్వాలా, పర్మనెంట్ చేయాలా. పది శాతం ఇప్పుడున్నట్టు జీతభత్యాలకు మీరు పది శాతం పెంచి ఇవ్వాలా. చనిపోయిన వాళ్ళకు పది లక్షలు ఇవ్వాలా ప్రమాదవశాత్తు, మరి రిటైర్మెంట్ పది లక్షలు ఇవ్వాలా. కారుణ్య నియామకాలు వెంటనే చేపట్టాలా. మరి మీరు దాదాపు పదిహేను వందల మంది హోంగార్డులు మీరు తీసుకుంటామన్నారు గవర్నమెంట్ రాగానే. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో చిన్న చిన్న కారణాలు వాళ్ళు తీసుకోలేకపోయారు. మేము కూడా వాళ్ళని తీసుకుందాం అనుకున్నాం, పోలీస్ అధికారులే రకరకాలుగా అడ్డగించారు. మరి మీరు చేస్తామన్నారు కదా, వెంటనే వాళ్ళకు కూడా చేయాలి. కనుక ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని, మరి ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఇచ్చినటువంటి ఇంకా మిగిలిపోయినటువంటి పెండింగ్ డిఏలు కూడా, మిగతా డిఏలు కూడా వెంటనే విడుదల చేయాలంటే అని చెప్పని, హోంగార్డులను వేధించి భయభ్రాంతులకు గురి చేయాలని చేస్తే మాత్రం బాగుండదు. హోంగార్డుల జోలికి ఎవరు వచ్చినా అధికారులు మేము గుర్తుపెట్టుకుంటాం. హోంగార్డులకు ఒక అసోసియేషన్ రూమ్ ఉండాలని చెప్పి డీజీపీ ఆఫీస్లో మేము ఆనాడు డీజీపీ గారు చెప్పి హోంగార్డ్ అసోసియేషన్ వెల్ఫేర్ గురించి ఒక రూమ్ కేటాయించినాం, పెద్ద హాల్ కేటాయించినాం. వాళ్ళకు తాళాల చేతులు ఇవ్వకుండా వేధిస్తూ ఉన్నారు. క్రమశిక్షణ పేరు మీద ఇలాంటి వేధింపులు తగునా? వాళ్ళు మనుషులు గారా హోంగార్డులు? హోంగార్డులకు మేము ఇచ్చిన అసోసియేషన్ను మీరు తాళం వేసుకోవడం ఏంది? హోంగార్డులకు ఎవరు లేరు, వాళ్ళతో వచ్చి వెట్టి చాకరీ చేసుకుందామని మీరు అనుకుంటూ వచ్చు కాక, ఏ పోలీస్ అధికారి అయితే హోంగార్డులను వేధిస్తాడో, హోంగార్డు కుటుంబాలను వేధిస్తారో ఆ పోలీస్ అధికారిని మేము గుర్తుపెట్టుకుంటాం, దానికి తగ్గట్లు మేము చేస్తాం. దయచేసి మరి పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా మంచి అధికారులు ఉన్నారు, పోలీస్ అధికారుల సంఘం కూడా ఉంది, మంచిగా పనిచేస్తూ ఉంది. మీరు పోలీస్ డిపార్ట్మెంట్కే కాకుండా హోంగార్డుల వెల్ఫేర్ కూడా గతంలో మాదిరిగా మీరు పట్టించుకొని ఇవన్నీ కూడా చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. హోంగార్డులను వేధించినట్లయితే ఖచ్చితంగా ఎవరిని కూడా మేము వదిలిపెట్టాం. చదువుకొని ఉన్నతమైన చదువు చదువుకొని కూడా మరి ఉద్యోగం దొరకక ఏదో ఉద్యోగం చేసుకుంటున్నారు. మరి వాళ్ళు క్రమశిక్షణతో చేస్తున్నారు, పోలీసులకు సమానంగా పనిచేస్తున్నారు. వాళ్ళన్నీ కూడా మరి వాళ్ళందరికీ ఇచ్చిన మాట తప్పకుండా పర్మనెంట్ చేసి వాళ్ళకు చేయాలి. బుట్టు బూటకమైనటువంటి డెబ్బై తొమ్మిది రూపాయలు పెంచి తొమ్మిది వందల ఇరవై ఒక్క రూపాయకు డెబ్బై తొమ్మిది యాడ్ చేస్తామని చెప్పకుండా మేము వెయ్యి రూపాయలు చేసినామంటే ఏమైనా అర్థం ఉందా? అర్థపర్థం లేనటువంటివి అవి మీరు అన్నీ సమీక్షించుకొని చేయాలి. లేదంటే ఖచ్చితంగా మరి స్పెషల్ పోలీసులను కూడా మీరు ఇట్లే వేధించిండ్రు, వాళ్ళ మీద నమ్మకుండా వాళ్ళని ఇబ్బందులు పాలు చేసిండ్రు, సస్పెండ్ చేసిండ్రు. ఆ స్పెషల్ పోలీసులను కూడా ఎవరినైతే వేధించారో వాళ్ళని వెంటనే విధులకు తీసుకోవాలి. క్రమశిక్షణ చర్యలు చేపడతామని చెప్పి వాళ్ళకి ఎవరికైతే మెమోలు ఇచ్చిండ్రో అవన్నీ విత్డ్రా చేసుకోవాలి. పోలీసులను కానీ హోంగార్డులను కానీ ఎవరైతే వేధిస్తారో ఉన్నతాధికారులు, మరి వే వేధించిన అధికారులు మేము గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా రేపు మేము గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్లకు తగిన గుణపాఠం ఖచ్చితంగా చెప్తామని చెప్పి ఈ న్యాయమైనటువంటి హోంగార్డ్ సమస్యలు వెంటనే కొత్త జీవో ఇచ్చి పరిష్కారం చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళు వందల మంది రాడికి తయారున్నారు హోంగార్డులు అందరూ కూడా. వాళ్ళకి భయపెట్టిస్తున్నారు, మీరు పోయిరంటే మేము క్రమశిక్షణ చర్య చేపడతామని. అంటే వాళ్ళ మీరు ఇచ్చిన హామీలు అడిగితే క్రమశిక్షణ చర్యనా? మీరు మాట తప్పకుండా మీరు ఇచ్చిన మాట అడిగితే క్రమశిక్షణ చర్యనా?
మనుషులు గారా వాళ్ళు? మీతో పోలీసులతో సమానంగా పనిచేస్తారు వాళ్ళు? ఇలాంటి వేధింపులు అనేటివి ప్రశ్నించే వాళ్ళని వేధించడం, మాట్లాడడం సమంజసం కాదు. దయచేసి ఇవన్నీ నెరవేర్చకపోతే మరి వాళ్ళు వెంటనే తిరుగుబాటు చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది గ్యారెంటీగా. స్పెషల్ పోలీసులు మాదిరిగా వాళ్ళు కూడా తయారున్నారు. భవిష్యత్తులో మరి అది జరగకుండా ఉండాలంటే ఇవన్నీ ఓ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించేయాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను.